గ్రామ సీమా న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం రాజన్న సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ఏబీపీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే సిరిసిల్ల జిల్లా లోపల రాజన్న సిరిసిల్ల జిల్లాలోపట అనేక విద్యాసంస్థలు శిథిలావస్థలో ఉండడం కానీ వాన కూలిపోవడం కానీ లేకపోతే ఫుడ్ కరిగ హాస్టల్ సమస్యలు ఫుడ్ కరగలేకపోవడం కానీ విద్యార్థుల రా రాకపోగలు విద్యార్థులకు ఇబ్బంది ఉండగా కానీ బస్సు సమస్యలు కానీ ఈ అనేక సమస్యల మీద జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో మన కా దాదాపు నర గడిచిపోతుంది ఈ యొక్క ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము అది చేసాం ఇది చేసామని ఒక ప్రెస్ మీట్లకి ప్రెస్కే అంకితం కా ప్రెస్కే అంకితం అవుతుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఎలాంటి న్యాయం జరగలేదు ఒక సంవత్సరం ఈ ఒక రెండు సంవత్సరాల నుంచి వచ్చిన రెండు సంవత్సరాలు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్ర ఎలాంటి విద్యార్థులకు ఎలాంటి న్యాయం కాకుండా విద్యార్థులతోని ఎలాంటి సమస్యలు ఉన్న విద్యార్థి లోకానికి కూడా పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం వైఖరి మనం చూస్తున్నాం ఈ యొక్క జిల్లాలో కూడా ఈ యొక్క సిరిసిల్ల టౌన్లో ఎన్ని సంవత్సరాలున్నా ఒకసారి మీ అందరికీ తెలియజేద్దామని ఈరోజు ప్రెస్ మీట్ వినిమించడం జరిగింది ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ పాఠశాల గీతానగర్ వెంకటపేటలో శిథిలావస్థలు ఉన్నాయి రెండు పాఠశాలలు ఎప్పుడైతే మనకు వర్షాన్ని కూలుతున్నాయా లేకపోతే అక్కడ ఉన్న సిబ్బంది ఎన్నిసార్లు కూడా కలెక్టరేట్కి ఇచ్చిన డిఓ డిఐఓ డి ఆర్డిఓకి ఇచ్చినా కూడా ఇంతవరకు స్పష్టించారు కనీసం కూడా స్పందిస్తారు ఎవరు కూడా మరి అధికారులు స్పందిస్తలేరా మరి అక్కడ ఉన్న వాళ్ళు మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి ఒత్తిడి చేస్తుందో వాళ్ళని మాకు విద్యార్థి లోకానికి మాకు సమాధానం కావాలి ఎందుకంటే మీ ఈ యొక్క పాఠశాల గురించి మేము చాలాసార్లు మేము కలెక్టరేట్గా కలెక్టర్ సంఘాన్ని జరిగింది డిఓ కానీ కలవడం జరిగింది ఇది జరిగిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్ ఉన్న ప్రిన్సిపల్స్ కూడా వాళ్ళు కూడా వెళ్ళి తల్లిదండ్రులను తీసుకొని మరి వెళ్ళి అలా కలవడం జరిగింది మా పిల్లలకు ఇబ్బంది అవుతుంది రూమ్స్ లేవు కనీస సౌలతి లేదు మేము ఎక్కడే చదువుకోవాలి చెట్ల కింద మన వాన వర్త చెట్ల కింద చదువుకున్నారు పిల్లలు ఒకసారి వచ్చే చూడండి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారు కనీసం ఇక డొక్కలు కొట్టుకోవడం ఏదో చప్పట్లు కొట్టుకోని చెప్తున్నాం మేము మా అయిపోయింది మా ప్రభుత్వం మేము మంచిగా చేస్తున్నాం మేమందరికీ మంచిగా చేస్తున్నాం అని చెప్పుకొని తినుడు కాదు విద్యార్థుల దగ్గరికి వచ్చి విద్యార్థి లోకం ఎలా ఉంది విద్యార్థుల గురించి ఎలా ఒక్కొక్కరు ఎంత సఫర్ అవుతుందో మీరు ఒకసారి ఆలోచించండి అలాగే చూసుకుంటే బీసీ హాస్టల్ బీసీ ఆస్టర్ పాత కొత్త పక్షంలో ఉన్న సిరిసిల్ల కొత్త పక్షంలో ఉన్న బీసీ హాస్టల్ కూడా కనీసం కూడా ఆడ ఫుడ్ బియ్యంలో మెరుగలు రాని కొంచెం అక్కడ ఉన్న సవలతి కూడా బాగలేదు ఎందుకంటే పిల్లలు ఎంతో సఫర్ అవుతున్నారు ఫ్యాన్ తిరగకపోవడం కానీ ఎలక్ట్రిషన్ కానీ ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి ఎస్సీ హాస్టల్లో కూడా సేమ్ బెడ్ లేకపోవడం పిల్లలు కొంతమంది కింద పడుకోవడం అనేది మాకు బాగలేదని మాకు కొంతమంది వచ్చి చెప్పారు కూడా స్వయంగా ఎస్సీ హాస్టల్ అలాగే పెద్దరు నిన్న రీసెంట్గా చూసుకుంటే పెద్దూర్లో కూడా నిన్న ఏంటంటే అక్కడ వసతి లేక ఒక వంద మంది రెండు వందల మందిని ఒకటే రూమ్లో వేసేసి అలా అక్కడనే పడుకోబెట్టి అలానే ఎలర్జీలు అయితే వాళ్ళంతా చేతులకు కానీ చెంపలకు కానీ మొత్తం ఎలర్జీ అయ్యకుండా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంది తల్లిదండ్రులు తీసుకోవే పరిస్థితి కూడా అక్కడ ఉన్న వాటిని లేదు మేము అంతా సరి చేస్తున్నాం మేము కలెక్టర్ కానీ మీరు అని చెప్తుండు అంటే ఏంటంటే ఇవి అన్న గుప్త మాటలు ఎందుకంటే ఇక్కడ కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు చేస్తామమ్మా అని చెప్పిన తర్వాత ఇది అటే వెళ్ళిపోతుంది కనీసం ఇక్కడ ఉన్న స్థానిక స్థానికంగా ఉన్న కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే డొక్కలు కొట్టుకొని చెప్తుండో ఆ పెద్ద రాష్ట్రాన్ని కనీసం ఒకసారి విస్లింగ్ చేయండి మీరు విస్టింగ్ చేస్తే మీకు అర్థమవుతుంది అక్కడ ఏం పరిస్థితి ఉందని ఇక్కడికి వచ్చి రోజు లేతే సాయంత్రం వరకు ప్రెస్ మీట్లు పెట్టుకుని కూర్చోవడం కాదు విద్యార్థులకు న్యాయం ఎలా జరుగుతుంది ఈ ప్రభుత్వం విద్యార్థులకు ఏం న్యాయం చేశారు మీరు మాకు కావాల్సింది అది మెయిన్ ముఖ్యం అలానే ఈ కొండ్రపేట మండలంలో చూసుకుంటే ఆ ఎస్సీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ కనీసం రోడ్ లేదు కనీసం రోజు వసతి లేదు ఎస్టీ హాస్టల్ ఆ మొత్తం జంగల్ అడవిలో ఉంది ఎస్సీ హాస్టల్ ఎస్టీ హాస్టల్ సారీ ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్న పిల్లలు పదిహేను యాభై మంది అయిన పిల్లలు నాకు బాత్రూమ్లు కూడా బయటకి బయటకు పంపిస్తుంది సార్ అక్కడ ఉన్న బాత్రూమ్స్ టాయిలెట్స్ లేవు అక్కడ ఉన్న కొండ్రపేట మండలంలో మోడల్ స్కూల్ మోడల్ మోడల్ స్కూల్ మోడల్ స్కూల్లో బస్సు ఆ మొన్న రీసెంట్గా ఏదైతే అక్కడ కొండ్రపేట మండల కామాన్ దగ్గర ఉందో అది రోడ్డు అక్కడ చెరువుచ్చి కట్టదగిందని దానికి ఒక ఏరి బ్రిడ్జ్ లాంటి కడదామని ప్లాన్ చేస్తుండు ఆ ప్లాన్లో కూడా బస్సులు కూడా రాకపోవడం దాదాపు ఒక వారంలో ఇరవై రోజులు అవుతుంది బస్సు రాకపోవడం ఆ విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది దాదాపు రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటే విద్యార్థులు వెళ్తుండు స్కూల్ మోడల్ స్కూల్కి ఇదొకటి అలానే కొండ్రపేట జర్పేజెస్ స్కూల్లో గ్రౌండ్ కానీ వసలతులు ఎలా అంటే ఆ వానకి ఎలా వసలతి ఏ ఏమైతుందో కూడా అర్థమవుతుంది ఎందుకంటే కూలిపోతున్నాయి ఒక రా దాదాపు జరిపేస్తే స్కూల్లో కూడా కూలిపోయింది ఒక బిల్డింగ్ క్లాసెస్ అని ఆ క్లాస్ కూలిపోయింది నిమ్మపల్లిలో నిమ్మపల్లిలో సేమ్ రోడ్డు ప్రమాదం సేమ్ రోడ్డు గవర్నమెంట్ గవర్నమెంట్ కళాశాల మనకు కావాల్సింది డిగ్రీ డిగ్రీ కళాశాల ఇప్పుడు మన ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో దయ ఒక ఆలోచించండి కాసేపు ఎందుకంటే రెండు సంవత్సరాలు అవుతుందండి మీరు వచ్చి మీ వెమ్లవాడ కానీ చందుర్తి కానీ రుద్రంగి కానీ అక్కడ ఉన్న ప్రజలు మిమ్మల్ని నమ్మి విద్యార్థులు అక్కడ ఉన్న వాళ్ళు మీకు ఓటేసారండి మీరు ఎక్కడ మీ అభివృద్ధి ఏముందండి మేము అడుగుతున్నాం మీరు విద్యార్థు లోకం అడుగుతుంది ఈరోజు మీ అభివృద్ధి ఏమి విద్యార్థులకు ఏం న్యాయం చేశారు మీరు ఏమున్నా మేము అది చేసాం విద్యం అది ప్రెస్ మీట్లు ఎవరన్నా వస్తే చెప్పుకోవడం తప్ప ఇక్కడ జరిగిన జిల్లా కూడా ఏం జరగలేదండి ఏ విద్యార్థులకు ఎలాంటి న్యాయం జరగలేదు ఆ రుద్రాంగిలో కూసుకుంటే రుద్రాంగిల రేపు ఒక వాన వర్షానికి ఒక వర్షానికి బిల్డింగ్ కూలిపోతుంది రుద్రంగి జూనియర్ కళాశాలలు వర్షానికి బిల్డింగ్ కూలిపోతాయి అలాగే వేములవాడలు వేములవాడలో ఆ ప్రభుత్వ కాలేజీ ప్రిన్సిపల్ సార్ గారు స్వయంగా కలెక్టరేట్ గారికి స్వయంగా చాలా మంది కలిసి వినతి పత్రాలు ఇచ్చారు కనీసం కూడా అక్కడ ఉన్న వాష్రూమ్స్ కి చాలా మంది పిల్లలు బయటకెళ్లిపోతుంది బాయ్స్ లేడీస్ అయితే రెండే వాష్రూమ్స్ ఉన్నాయి అక్కడ ప్రభుత్వ టౌన్లో లో వేములవాడ కాస్త ఆలోచించారు కాస్త వెమ్లవర్లో తిరుగుతున్నా మీరు రోజు కార్లు వేసుకొని తిరుగుతున్న ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ గారు మీరు కనీసం వెమలవర్లో ఉండి కూడా వెమ చుట్టుపక్కల తిరుగుతున్నా కానీ ఆ టౌన్లో ఏమవుతుంది కళాశాలలు ఎలా ఉన్నాయని కాస్త కూడా మీరు పట్టించుకుంటారు ఏదైతే విద్యార్థి లోకం ఏదైతే మీకు ఓట్లేసి విద్యార్థి లోకం గద్దెనెక్కిచ్చిందో అదే విద్యార్థి లోకాన్ని మీరు ఏదో రోజు ప్రభుత్వం దిగజారిపోతుందని గుర్తు చేసుకోండి ఇంకోటి అలానే మన ఈ యొక్క చందుర్థి చందుర్తిలో సిస్టమ్ లేదు అక్కడ ఉన్న సిస్టమ్ కంప్యూటర్ సిస్టమ్ లేదు ఒక డి ఒక ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఏదైనా కంప్లైంట్ ఏదైనా రావాలన్నా కూడా ఏదైనా ఇంపార్టెంట్ మిషన్ కాలేజీకి తెరవాలనేసి కనీసం ఒక సిస్టమ్ లాంటిది లేదు అక్కడ ఉన్న సార్ మేడం వాళ్ళకి సిస్టమ్ లేదు వాళ్ళకి ఎలా పంపియారు అర్థం మళ్ళీ వాళ్ళు వచ్చి విమ్రవాడ జిరాక్ సెంటర్లో తీసుకొని వెళ్తున్నారు అదొకటి మళ్ళీ ఇంకోటి అదే ముస్తాబాద్లో ముస్తాబాద్లో డిగ్రీ కళాశాల ముస్తాఫా డిగ్రీ కళాశాల కావాలని అక్కడ ఉన్న విద్యార్థులు అక్కడ ఉన్న అక్కడ నుంచి వస్తున్ను గూడెం వాళ్ళు మళ్ళీ అలాగే చూసుకున్న పొద్దుగల్లు వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాల మాకు మంజూరు చేయాలి మాకు చాలా ఇబ్బంది అవుతుంది విద్యార్థులు చాలా వాటికి కూడా సఫర్ అవుతుండు ఆ ఒక అక్కడ ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడా ఎప్పుడో రేపో మాపో అందరినీ బయటకు పంపించే పరిస్థితి ఏర్పడుతుంది ఎల్లారెడ్డిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎల్లారెడ్డిపేటలో అది రేపుల షెడ్ అది ఏంటంటే ఏదైనా కిరాయికి ఇస్తే ఎలా ఉంటుందో అలా చదువుతుంది పిల్లలు కిరాయికి ఇచ్చిన కన్నా దారుణం ఉంది అక్కడ ఉన్న ఎల్లరిపేట జూనియర్ కళాశాల దాంట్లో కూడా శిథిలావస్థలు ఉండకుండా అక్కడ నాయకులు ఏందంటే ఆ ప్రభుత్వం వాళ్ళు కలెక్టర్ గారికి వెళ్ళినప్పుడు మేము చేస్తాం డిఓ రీసెంట్గా డిఓ గారు కూడా విజిటింగ్ చేశారు అక్కడ ఉన్న వాళ్ళు ఉంటుందమ్మా అలా ఉంటుంది ఏం చేద్దాం మా చేతిలో ఏం లేదని డిఓ గారు కూడా కలెక్టర్ గారికి అడుగు వినతి పత్రం ఇస్తాం మేము కూడా మాట్లాడతామని చెప్పారు అది ఇంతవరకు కూడా దానికి ఏం జరగలేదు అక్కడ ఉన్న వాళ్ళు పిల్లలు కూడా చెట్ల కిందకోరు అనుకు రెడీ అయిపోతున్నారు అలానే చూసుకుంటే డిగ్రీ కళాశాల అక్కడ ఉన్న డిగ్రీ కళాశాల లేదా పెట్ట డిగ్రీ కళాశాల మంజూరు అయింది మంజూరు అయిన తర్వాత కూడా దానికి ఎలాంటి భూమి పూజ కానీ కనీసం దానికి ఒక పర్మనెంట్ బిల్డింగ్ కానీ దాంట్లో ఉన్న ఏమన్నా అంటున్నా అంటే అక్కడ ఉన్న గవర్నమెంట్స్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఏం అంటే మాకు అడ్మిషన్లు అస్సలేమంటుండు అడ్మిషన్లు ఎందుకు రావండి అడ్మిషన్లు వస్తున్నాయి అడ్మిషన్లు వచ్చినప్పుడు అక్కడ ఉన్న కాలేజీ లేదు కాబట్టి మీరు అడ్మిషన్ తీసుకుంటే మేము చాలా ఏబీపీ ఒక ఏబీపీ పోరాటం వల్లనే ఎల్లేరెట్టి పెట్టిన డిగ్రీ కాలేజ్ సాంక్షన్ అయ్యి ఈ శాంక్షన్ అయినాక దాంట్లో అడ్మిషన్స్ వచ్చాయమన్నా అడ్మిషన్స్ వచ్చాక కూడా దాంట్లో కనీసం కూడా అడ్మిషన్ తీసుకుంటుంది ఎందుకంటే పర్మనెంట్ బిల్డింగ్ లేదు ఒక ఓన్లీ జూనియర్ కళాశాలకి నాలుగు నాలుగు రూమ్లు ఆ నాలుగు రూమ్లకు కూడా మరి ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎలా కట్టాలని కూడా పనితనం ఇదే ఇలా కనబడుతుంది ఇప్పుడు మేము రాసుకున్నాం మేము ప్రతి ఒక్క మండలం తిరిగా మేమంతా ప్రతి ఒక్క మండలంలో ఇదే అవస్థ ఉంది ఒక్కసారి మీరు మండల వెడ్ క్వార్టర్లో మీరు తిరగండి తిరుగుస్తే ఇస్తాయి ఇక్కడ ఉన్న ఇప్పుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మేము ఒకటే కోడుతున్నామండి విద్యార్థులకి విద్యార్థులకి ఎలాంటి న్యాయం జరగనప్పుడు ఖచ్చితంగా మేము రోడ్ల మీకు ఎక్కుతాం ఖచ్చితంగా మేము ధర్నాలు కూడా నిరసిస్తామని ఈ ఉద్దేశంగా కోరుతున్నాము అలాగే మనకి ఉన్న కేటీఆర్ మన ఏదైతే సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు కేటీఆర్ గారు మీరు ఒక ఈ సిరిసిల్లకే పరిమితమా లేకపోతే మన ఓళ్ళు హైదరాబాద్కే పరిమితం ఉన్నారా సిరిసిల్ల వాళ్ళు ఓట్లేస్తే మీరు గెలిచారు వారానికి రెండు రోజుల్లోనే ఇక్కడ ఉండి చూస్తా అనుకునే ఎమ్మెల్యే క్యాంపస్ ఉండి నేను ఇక్కడ జిల్లా సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల జిల్లాలో ఏం జరుగుతుందో మిస్టింగ్ చేస్తాను అని చెప్పిన ఎమ్మెల్యే కేటీఆర్ గారు మీరు ఎక్కడా అండి మీరు కనబడతలే మాకు విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది మరి విద్యార్థులకు అన్యాయం జరిగినప్పుడు మీరు ముందట స్పందిస్తా అని మీరు ఒక మాట ఇచ్చారు ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న ప్రభుత్వం వారు కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్ కానీ ఎవరు కూడా స్పందించకుండా అంటే సిరిసిల్ల ఎమ్మెల్యే గారికి సంబంధం లేదా సిరిసిల్ల అంటే సిరిసిల్ల మీద పట్టి లేదా సిరిసిల్ల విద్యార్థులు అంటే అంత చులకన విద్య ఇక ఒక కేటీఆర్ గారికి ఒకటే అడుగుతున్నాం మేము కేటీఆర్ గారికి సిరిసిల్ల విద్యార్థులంతా చులకన ఉందా లేకపోతే సంబంధం లేదు నాకు అనేటట్టు తిరుగుతుందా ఏదో వచ్చినమా ఆఫీస్లో ఉన్నమా పోతున్నామా అని తప్ప ఇక్కడ ఉన్న కేటీఆర్కి ఎలాంటి కూడా సంబంధం లేనట్టే కనబడుతుంది మాకు విద్యార్థి లోకానికి రండి మాతో కూర్చోండి మాతో తిరిగండి మరి మీరు అన్ని మండలాలు ఎప్పుడైతే ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా తిరిగిండో ఇప్పుడు తిరగండి ఇప్పుడేమైతే నిలబడి మీకు మీకు ఓవరాప్తున్నారు మరే మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ మరి కుమ్మక్ మరి విద్యార్థులు నా అన్యాయం చేద్దాం అనుకుంటున్నా తల్లిదండ్రులు మరి అన్యాయం చేద్దాం అనుకుంటా విద్యార్థులు ఒక విద్యార్థి చదువుకోవద్దా పిల్లలు మీ ఉద్దేశం అదే నా చదువుకుంటే రేపు మళ్ళీ మమ్మల్ని అనుకుంటున్నా మాకు దీని మీద ప్రత్యేక కూడా మీకు మెయిన్గా ఈ విషయం చెప్పడానికి కేటీఆర్ గారు ఒక్కసారి మీరు స్పందించండి విద్యార్థి లోకం ఎంత అన్యాయం గుర్వవుతుందో కళాశాల ఎంత దుర్మార్గంగా ఉన్నాయో పాఠశాలలు అయితే కనీసానికి కనీసం కూడా పాఠశాలలు ఏది కూడా అభివృద్ధి కాకుండా అయిపోయాయి ఎందుకు మీరు బయటకెస్తలేరు ఎందుకు మీరు నోరుపుతలేరు సిరిసిల్ల మీద మీకు పట్టి లేదా అంటే మీకు సంబంధం లేదా మరే చెప్పండి ఈ విధాలు మీరు సంబంధం లేదు పట్టించుకోరంటే మేము చేసే మేము చేస్తాం మీ యొక్క ఎమ్మెల్యే కూడా లేదనుకుంటాం మా సిరిసిల్ల ఎమ్మెల్యే లేదు మాకు మాకు కనుక తారక రామారావు గారు మాకు లేరు